ప్రధాని మోడీ అమరావతి పర్యటన షెడ్యూల్ ఖరారు. ప్రధాని మోడీ గారు అమరావతికి సంబంధించి పర్యటన షెడ్యూల్ అయితే విడుదలయ్యింది. రాజధాని అమరావతి నిర్మాణ పనులు పునఃప్రారంభోత్సవానికి ప్రధాని narendra modi షెడ్యూల్ ఖరారైంది. మే 2న సాయంత్రం 4 గంటలకు ప్రధాని పనులకు ఆయన అంటే రాజధాని పనులకు ఆయన ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమం కోసం రాష్ట్ర ప్రభుత్వం సచివాలయం వెనుక బహిరంగ సభ వేదికను సిద్ధం చేసింది. అక్కడి నుంచే పనులు పునఃప్రారంభం కార్యక్రమాన్ని అయితే నిర్వహించనున్నారు. ఉమ్మడి గుంటూరు, కృష్ణా, ప్రకాశం, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి ప్రజలు హాజరయ్యేలా కార్యాచరణ రూపొందించారు. ప్రధాని పర్యటన ఏర్పాట్ల కోసం మంత్రుల కమిటీని కూడా ప్రభుత్వం నియమించింది. భద్రతా ఏర్పాట్లను ఎస్పీజీ బృందం పర్యవేక్షిస్తుందన్నమాట. మరోవైపు ఈ కార్యక్రమానికి 5 లక్షల మంది హాజరవుతారనే అంచనాతో ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, పర్యటన నోడల్ అధికారి వీరపాండ్యన్ అయితే అన్నారు, ఆదేశించారు. ప్రజలు, ప్రముఖులు సభా ప్రాంగణానికి చేరుకునేలా 9 రహదారులను అయితే గుర్తించామని వెల్లడించారు. ఆయా రహదారులపై ఎక్కడ వాహనాల రాకపోకలకు అంతరాయం లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులు అయితే సూచించడం జరిగింది. సో ఈ విధంగా అమరావతి రాజధాని పునర్నిర్మాణానికి సంబంధించి ప్రధాని మోడీ గారి షెడ్యూల్ అయితే వచ్చింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.